గురుగారు, kalki movie రిలీజ్ అయింది, చూసారా చిత్రాన్ని?
చూసేసాం, రివ్యూ కూడా చెప్పేసాం
అయితే ఒక్కసారి నా ప్రశ్న ఏంటంటే, కర్ణుడిని హీరోగా చూపించారు మహాభారతానికి, ఎందుకని అలా చూపించాల్సి వస్తుంది?
అమ్మ.
నిజంగానే కర్ణుడు అర్జునుడు కృష్ణుడు కంటే గొప్పవాళ్ళు అంటారా? ఎందుకంటే ఆల్రెడీ ఒక బ్యాచ్ రావణాసురుడు హీరో అని చెప్పి చూపించే బ్యాచ్ ఆల్రెడీ గతంలో చూసాం మనం. సో మళ్ళీ ఇప్పుడు ఈ రకంగా చూపించడాని గురించి మీరు ఏమంటారు?
అంటే ఇందులో రెండు కారణాలు ఉన్నాయమ్మా. ముందు మనం నాగశ్విను హైదరాబాద్ కుర్రోడు, డాక్టర్ గారు అబ్బాయి, చిన్నవాడు, అతని అవగాహన మేరకి సినిమా తీశాడు. ఈ సబ్జెక్ట్ని టచ్ చేసినందుకు we should appreciate Nag Ashwin.
Okay,
ఎవరికి ఎవరికి సామాన్యులకు తెలియదు కదా who is కల్కి. సినిమా చూశారా మీరు?
చూసాను.
చూసా? అందులో కమల్ హాసన్ ఉన్నాడు, అతను కలిపురుషుడు. సో అతనికి ఇరవై కోట్లు ఇచ్చారు ఆ పది నిమిషాల యాక్టింగ్కి. కానీ అతని మెంటాలిటీ తగ్గ క్యారెక్టర్ని పెట్టినందుకు మనం we should appreciate ఒకటి. అందులో ఈ స్త్రీల గర్భాల్లోంచి సీరం తీసి అతను ఎక్కించుకుంటాడు కదా, అది ఎందుకు పెట్టారంటే కలియుగం చివర ఎలా ఉంటుంది అనేది, అంటే అన్నీ సినిమాలో పెట్టేలేరు కదా, కేవలం మనం చెప్పినా వాళ్ళు చదివినా కలియుగం చిట్ట చివర ఎలా ఉంటుందంటే ఎగ్జాక్ట్లీ అందులో వాళ్ళు చూపించలేకపోయారు. వాళ్ళకు కూడా సాధ్యాసాధ్యాలు ఉంటాయి. మంచి ఫుడ్ కలియుగం చివరిలో మంచి ఫుడ్ ఏంటంటే తల్లి కడుపులోంచి వచ్చే పిండాన్ని తినేస్తారు, దానికోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు కూడా ఆవు కడుపులో ఉన్న పిండాలను తినేసే బ్యాచ్ ఉంది, వీడియోలు పెడుతూ ఉంటారు. అది మానవ పిండాలను తినేటువంటి బ్యాచ్ తయారైపోతుంది. దానికి ప్రతీకగా ఇతన్ని చూపించారు ఆ స్థితికి. We should appreciate, ఆ సబ్జెక్ట్ ముట్టుకున్నందుకు అప్రిషియేట్. అలాగే అశ్వత్థామ విలనం, విలన పక్కన సపోర్టర్. ఎందుకంటే పడుకున్న వాళ్ళని నరికితే ఆ తలలు తీసుకొస్తే దుర్యోధనుడు కూడా తిట్టాడు, ఏం మనిషి నువ్వు పడుకున్న వాళ్ళని చంపి తీసుకొచ్చా. అక్కడితో ఆగలేదు ఇతను, కడుపులో ఉన్న శిశువుని చంపడానికి బ్రహ్మాస్త్ర ప్రయోగం చేశాడు. ఉపసంహారం తెలియదు. ఉత్తర కృష్ణుణ్ణి ప్రార్థించడం, కృష్ణుని రక్షించడం, తర్వాత పరీక్షిత్ మహారాజ్ జన్మించడం, ఇది ఆయన క్యారెక్టర్, అశ్వత్థామ క్యారెక్టర్. గురుపుత్రుడే తప్ప ఏమీ బెస్ట్ క్వాలిటీస్ లేవు. అలాంటి వాడు పాజిటివ్గా అయిపోయి మంచోడిగా మారితే మంచిదే,
ఓకే,
వాస్తవం కాకపోయినప్పటికీ.
అంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే కర్ణుడు అంత హీరో అని అన్నట్టుగా ప్రభాస్ని చూపించారు కదా.
నేను అది అది చెప్తా చెప్తా అంటే సినిమా తెలివితేటలు అందులో చూపించారు, మనం చూడొచ్చు.
కానీ దురదృష్టకర విషయం ఏంటంటే ప్రభాసు ఓ రేంజ్ పర్సనాలిటీ. ఆయన విడిగా ఉన్నప్పుడు కూడా డౌన్ టు ఎర్త్, అసలు నో బిల్డప్, ఓపెన్గా మనం ఏదో ఎరా ఐబ్రో టైపే అందరితో కలగలిసిపోయే మనిషి. అతని రేంజ్ ఆఫ్ యాక్షన్ మనం బాహుబలిలో చూసాం, అంతకుముందే వేరే వేరే వాటిలో చూసాం. ఇంత బడ్జెట్ సినిమాకి అతన్ని సరిగా వాడుకోలేదు,
ప్రభాస్.
ఏదో కామెడీ పీస్లా జస్ట్ అతని నుంచి ఎక్స్ట్రాక్ట్ చేయాల్సింది ఏదీ చేయలేదు. ఏముంది, ఓ మంచి యుద్ధం లేదు, ఓ మంచి డ్యాన్స్ లేదు, ఇంకా చాలా చేయొచ్చు, చాలా చేయొచ్చు. మరి బహుశా మిగిలిన పార్ట్స్లో చేయాలని ఆశిద్దాం.
Next parts.
అయితే అతను కర్ణుణ్ణి రిప్రజెంట్ చేశాడు, అతనే కర్ణుడు అనడానికి రుజువు ఏంటంటే అశ్వత్థామ చేతిలో దండం పడిపోవడం, దాని మీద ఆకు పడడం, అది ఈయన చేతికి తాకడం, ఇతని చేతిలోకి అది రావడం, ఒక పచ్చి అబద్ధం కూడా పెట్టాడు. ఏమిటి, ఇంతవరకు ఎక్కడ ఏ యుద్ధంలో ఓడిపోలేదు, పచ్చి అబద్ధం. కర్ణుడు ఓడిపోందే ఎక్కడ అసలు, ఎక్కడ పడితే అక్కడ ఓడిపోయాడు.
ఓకే.
సభాపర్వం చూడొచ్చు, ఎక్కడ పడితే అక్కడ ఓడిపోయాడు. కర్ణుడు దుర్యోధనుని కూడా వదిలి పారిపోయాడు ఘోషయాత్ర అలాంటి టైంలో అయితే. అలాగే కర్ణుడు వాచాలత్వం అంటే నోటి దూలకి పెద్ద ప్రతీక. దుర్యోధనుడి నాశనంలో నెంబర్ వన్ కర్ణుడే. అంటే దిక్కుమాల సలహాలు ఇచ్చి ద్రౌపది బట్టలెప్పమని, తొడ మీద కూర్చోబెట్టుకోమని ఇలాంటి సలహాలన్నీ ఇచ్చింది కర్ణుడే. అయితే కర్ణుడిలో గొప్ప గుణం కేవలం దానం, శౌర్యం అయితే కాదు. సో వీళ్ళు కావాలంటే ప్రభాస్ని దానకర్ణ అని ఒక కొత్త సినిమా తీయమని ఆ దానాల గురించి చూపిస్తే మనం అప్రిషియేట్ చేయొచ్చు. ఆ డైలాగ్ అయితే పచ్చబద్ధం, అతను ఓడిపోయింది అక్కడ. దురదృష్టం ఏంటంటే అలా ప్రమోట్ చేస్తే విలన్స్ హీరో అవుతారు. ఈ రోగం సినిమా వాళ్ళకు పూర్వం నుంచి ఉంది. ఎందువలన అడిగేవాడు లేడు, మనం అడగం మనం అడగం. వీళ్ళు ఖురాన్ మీద సినిమా తెస్తారా? పురాణాల మీద తీసినట్టు.
తీలేరు.
పోనీ బైబిల్ మీద తెస్తారా? అంటే ఆ పుస్తకాలు చిన్న పుస్తకాలు, గట్టిగా వెయ్యి పేజీలు ఉండొచ్చు. మన పురాణాల మీద లక్ష సినిమాలు తీయచ్చు, అంత కంటెంట్ ఉంది, అంత కరెంట్ ఉంది. పాపం వాళ్ళ దాంట్లో ఏముందో అది తర్వాత విషయం. వీళ్ళు అసలు ముట్టరు. ఒకవేళ ముడితే ఏమొద్దో నేను చెప్తా. కల్కి విషయంలో నేను నాగార్జున వింటాడో విండో అతని స్థాయికి, కానీ అతను కూర్చుని గరికిపాటి వారితో, చాగంటి వారితో, సామవేదం వారితో చక్కగా మాట్లాడి లక్ష శ్లోకాలు మహాభారతం చదవలేకపోయినా మిగిలిన పురాణాలన్నీ దాదాపు ఐదు లక్షల శ్లోకాలు ఉంటాయి, అన్నీ చదవలేకపోయినా పెద్దవాళ్ళతో మాట్లాడి సినిమాటిక్గానే తీ, తప్పేం లేదు, కానీ మరీ పూర్గా తీయద్దు. ఆ సినిమా చూసింది మొత్తం చీకటే, వెలుగే లేదు. అదేదో దాన్ని ఏమంటారండి, మన మన మహా విను అలా వ్యాన్ ఉంది కదా, వాళ్ళ ఒక వెహికల్ ఉంది, అది బాగుంది, అది కొంచెం అది ప్యాషనేట్, అది బాగుంది, అప్డేటెడ్ వెర్షను.
బుజ్జి. అవును,
కీరా ఎవరో ఒక అమ్మాయి ఉంటుంది, కియానో ఎవరో, అది మాత్రం మీరు చూడండి.
కియారా.
మనకి కాంక్రీట్ మిక్స్ ఉంటుంది కదా, కాంక్రీట్ మిక్స్, అదే వెహికల్, అది కాంక్రీట్ మిక్సే అది.
అవును
సో భవిష్యత్తులో అలా ఉండబోతుందా అంటే సింగీతం శ్రీనివాసరావు గారు ఆదిత్య త్రీ సిక్స్ నైన్ తీశారు, భవిష్యత్తు కంప్యూటర్గా ఇలా ఉండబోతుందని చూపించారు, సరదాగా కూడా ఉంది.
అవును
ఓకే, ఆకలేస్తుంది, వార్నింగ్ వచ్చింది, టాబ్లెట్ వేసుకొని సంథింగ్ లైక్ that. ఎప్పుడు ముప్పై ఏళ్ళు అయి ఉంటుంది.
అవును
సో ఇది మొత్తం చీకట్లో నడిపారు. ఇతన్ని అప్రిషియేట్ ఎందుకు చేయాలంటే ముందు ఆ సబ్జెక్ట్ టచ్ చేసినందుకు.
ఓకే,
మనం దేన్ని ఆక్షేపిస్తున్నామంటే విలన్స్ని హీరోని చేయొద్దు.
చేయదు.
అలా చేస్తే ఏమవుతుందో తెలుసా, అందరూ మహాభారతం చదవరు, వినరు కూడా. రేపు వచ్చే తరం అది చూసి ఏమనుకుంటారు, ఓ అనుకుంటారు. విలన్ హీరో చేయొద్దు కదా, తప్పు కదా,
విలన్ క్వాలిటీసే హీరోయిజం అని అనుకునే జనరేషన్ ఇది.
తప్పు కదా. నీ నీ విద్వత్తు, నీ చదువు, నీ స్కిల్, నీ టాలెంటు ప్రపంచానికి రాంగ్ మెసేజ్ ఇవ్వకూడదు కదా.
రైట్.
ద్రోణుడు తన కొడుకుని ఎన్నుకోకుండా అర్జున్ని ఎన్నుకున్నాడంటే అర్జునుడు హీరో అని కదా. మరి ఈ ఇంగితం ఉండాలి కదా మనకి. తన కొడుకుని ఎన్నుకోకుండా, కర్ణుని ఎన్నుకోకుండా అర్జున్ని ఎందుకు ఎన్నుకున్నాడు? ధర్మరాజుకి కూడా చెప్పకుండా భగవద్గీత, భీముడికి నకులుడికి సహదేవుడికి చెప్పకుండా అర్జునుడికే ఎందుకు చెప్పాడు కృష్ణుడు? అందుకని కాళిదాస్ కవిత్వం కొంత, సినిమా వాళ్ళ పైత్యం అంత.
సో నాగశ్విన్ గారు కాస్త స్టడీ చేసి ఉంటే బాగుండేది అని అంటారు.
అలా చేయొద్దు ప్లీజ్. ఇంకా బాగా చేసి బాగా విని పెద్దల సలహాలు తీసుకుని నువ్వు తీ.
రైట్.
నువ్వు గ్రాఫిక్లో తీస్తావో ఏఐ వాడతావో, మ్యాక్సిమం ఏఐ కదా. విట్లాచార్యలాగైతే కష్టపడి సెట్టింగ్ వేయక్కర్లే, ఆర్ట్ బోర్డులు రంగులు వేసి పాపం ఇలా పెద్ద భూతం బొమ్మ, ఏ కష్టం లేదుగా. మేమైతే అవతార్ టూకి బోల్డ్ ఆశించి వెళ్ళి సగం నుంచి వచ్చాం, ఏం లే, వాటర్ నో మ్యాటర్. మళ్ళీ వేల కోట్లు ఖర్చు అని అబద్ధాలు. దేనికి ఖర్చు అవుతాయి? మనుషులు ఉన్నారా? కొంచెం మంది మనుషులకు తొడుగు, మిగిలినంతా విఎఫ్ఎక్స్ ఏఈ.
దేనికి? కాబట్టి
రైట్, ప్రభాస్ని ఎంత యూజ్ చేసుకోవాలో అంత యూజ్ చేసుకోలేదు, ఆయన హీరోయిజంని సరిగ్గా ప్రాపర్గా చూపించలేదు.
చేయలేదు. ఇంకా బాగా చెప్పాలంటే హార్డ్లీ డేవిడ్సన్ ఇవ్వాల్సిన వాడికి టీవీఎస్ ఫిఫ్టీ ఇచ్చారు.
రైట్, సో ప్రభాస్ ఫ్యాన్స్ కూడా ఇదే ఫీల్ అయి ఉంటారు, గురుగారు కూడా అదే చెప్తున్నారు.
నేను బాధపడుతున్నా, ప్రభాస్ రేంజ్కి తగ్గది కాదు. అంటే నెక్స్ట్ నెక్స్ట్ పార్ట్స్లో బాగా తీయాలని కోరుకుందాం. అంటే సినిమా చూస్తే ఓ ఫీల్ ఉండాలి, ఓ కూల్ ఉండాలి, ఆ విధంగా డీల్ ఉండాలి, అంటే అందులో సోల్ ఉండాలి.
రైట్.